Praise the lord. అందరికీ వందనాలు. క్రీస్తు మనసు కలిగి ఉంటే ఏం జరుగుతుంది? అపవాది మనసు కలిగి ఉంటే ఏం జరుగుతుంది? క్రీస్తు మనసు కలిగిన వారి మనసులో, హృదయంలో, ఆలోచనలో ఏముంటాయి? వారు ఎంత మంచివారిగా ఉంటారు? వారందరూ దేవుడి మందిరంలో నాటబడిన వారే. తొంభై రెండో కీర్తన ద్వారా స్తుతిస్తూ దేవుడు రక్షిస్తూ ఉంటాడు. వారందరినీ దేవుడి మందిరంలో ఉంటారంట, వారు పచ్చగా ఉంటారంట. అయితే ఇక్కడ మనం కొన్ని మాటలు చదువుకుందాం. అంశము క్రీస్తు మనసు నీకు ఉన్నదా, అపవాది మనసు నీకు ఉన్నదా? ఇది రెండో వీడియో. ఇక్కడ క్రీస్తు మనసు ఉన్నవారికి ఏముంటుంది అన్నది ముందుగా ఫిలిప్స్లో రెండో అధ్యాయము మనం చదువుకుందాం. రెండో అధ్యాయంలోకి వెళ్ళి రెండో అధ్యాయంలో మరి మనం క్లియర్గా చదువుకుందాం. రెండో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాలు నేను చదువుతున్నాను. మీరు స్పష్టంగా మరి స్పష్టంగా వినండి. బైబిల్ ఉంటే తెరవండి, లేదనుకుంటే రిఫరెన్స్ రాసుకోండి. చెప్పిన మాటలు విని దేవుడు ఏం చెప్పాడు అలా బ్రతకండి. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ రక్షిస్తాడు. ఫిలిప్స్లో రెండో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాలు. క్రీస్తు క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమాసం సమానముగా ఉండుటకు విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి, అర్థమైందండి, దేవుడు యేసు ప్రభు అని క్లియర్ కనిపిస్తుందండి. ఆయన ఆకారం మనుషుడుగా కనిపిస్తున్నాడు, జన్మించాడు. అలా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపించిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను.
దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఇంకొక మంచి మాట అక్కడ ఉన్నది. మరొకసారి రెండు వచనాలు చదువుతున్నా, ఐదు ఆరు వచనాలు. క్రీస్తు యేసు మనసు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుటకు విడిచి పెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి, ఇది ఇది గమనించండి ప్రతి ఒక్కరు, యేసు ప్రభు దేవుడని ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు మీకు ఏం చెప్తున్నాను అంటే, క్రీస్తు మనసు కలిగి క్రీస్తు మనసు కలిగిన వాడు ఎలా ఉంటాడు అన్నది మీతో కొన్ని మాటలు. వారు ఎలా ఉంటారు అంటే, ప్రేమ వారిలో చూడండి, ప్రేమ, జాలి, కరుణ, ఆప్యాయత, మమకారము, అనురాగము, ఆదరణ, ఆప్యాయత, యథార్థత, ఓర్పు, సహనము, మంచి సావాసము, దీర్ఘశాంతము, దయాళత్వము, దేవునిపైన విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, సహించే గుణము, క్షమించే గుణము, ప్రేమించే గుణము, మేలు చేసే గుణము, దేవునిపై ఆశతో ఉన్న గుణము, నీతి నీతిని అనుసరించి సత్యాన్ని తెలుసుకుంటూ దేవుని పనిలో ముందుకు వెళుతూ దేవుడు మార్గములో నడుస్తూ ఉంటారు. వీరికి ఎటువంటి చెడు ఆలోచన కానీ, ఎటు త్రాగాలని కానీ, గంజాయి కొట్టాలని కానీ, బీడీ చుట్ట సిగరెట్లు కాల్చాలని కానీ, ప్రతి ఆడదాన్ని తప్పుడు చూపులు చూసి తప్పుడు మార్గంలో పోవాలి, పాపం చేయాలనే ఆలోచన కానీ, వ్యభిచారం కానీ, జడత్వం కానీ, దొంగతనాలు కానీ, నరహత్యలు కానీ, ఒకరికి అన్యాయం చేసి వడ్డీ వ్యాపారం చేసి అన్యాయంగా డబ్బు సంపాదించాలని మనసు కానీ, ఎటువంటి కపటమైన ఆలోచనలు కానీ, ఎవరిపై అసూయ పడడం కానీ, ఎవరిని తిట్టడము, బూతులాడడం కానీ, కలహాలతో, గొడవలతో, మూర్ఖత్వంతో ఉండే మనసు వారికి ఉండదు. క్రీస్తును కలిగిన వారు ఎప్పుడు కూడా ఎదుటివారికి సహాయం చేస్తూ, అందరినీ ప్రేమిస్తూ, క్షమిస్తూ, సహిస్తూ అనేక రకాల మంచి కార్యక్రమాల్లో ముందుకు వెళుతూ ఉంటారు. వారిని దేవుడు రక్షిస్తాడు. ఈరోజు మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారనుకోండి, మీకు అన్నీ బాగుంటేనే సెలెక్ట్ అవుతారు. ఒక ఎగ్జామ్ ఎగ్జామ్ రాశారనుకోండి, అన్నీ నీవు కరెక్ట్గా రాస్తేనే ఎగ్జామ్ పాస్ అవుతావు. ఒక మంచి సంబంధం కూతురికి కానీ కొడుకు కానీ వస్తే అన్ని లక్షణాలు ఆ పిల్లకు ఉన్నాయా, అన్ని లక్షణాలు అబ్బాయికి ఉన్నాయా అని సెలెక్ట్ అయితేనే వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. మార్కెట్కి వెళ్ళి బాబు కేజీ ఉల్లిపాయలు ఇవని బ్యాగ్ షాపి వేసేసుకుంటామా? ఎంచుకొని మనం మన బ్యాగ్లో మనం కాటా వేసి తూసుకొని మనం తీసుకుంటాం. మంచి ఉల్లిపాయలు తిన్నందుకు ఆసక్తి కలిగిన నీవు మంచి మనసు నీకు ఉండాలి కదా. ఈరోజు ఈ వీడియో చూసిన అందరు అందరితో మాట్లాడుతున్నాను. మంచి మనసు, క్రీస్తు మనసు నీకు కలిగి కులమతాలు లేకుండా ఎదుటివారిని ప్రేమించే మనసు నీకుంటే ఖచ్చితంగా చాలామందికి కుల కులపిచ్చి అంటరాని వాడిగా చూడడం, దూరపరిచేయడం, డబ్బున్నోడు పేదోడు, నల్లగొన్నాడు తెల్లగొన్నాడు అని, వాడిది ఆ క్యాస్ట్ వీడిది ఈ క్యాస్ట్, అందరూ కలిసి వెళ్తున్నామండి. మనుషుణ్ణి మానవుడు, నరుడు ప్రతి ఒక్కరు కూడా గుర్తించండి. మానవుడుగా, నరుడుగా ఉన్నాడు, మానవుడుగా ఉన్నాడు, మనుషుడుగా ఉన్నాడు. అంటే ఈ మూడు కూడా ఒకటే మనిషే. డబ్బున్నోడిని పశువు అనరు, డబ్బున్నోడిని చెడ్డోడు అనరు, డబ్బున్నోడిని దూరపరచరు. కానీ అదే డబ్బు లేనివాడు ఉంటే వీడు పనికిరానివాడు, చెడ్డోడు, అంటరానోడు, వాడిని దూరపరుస్తూ ఉంటారు. అలాంటి భేదాలు మీకు ఉండకూడదు. అందుకే దేవుడిచ్చిన అనుగ్రహం పొందలేక ఈ జనాలందరూ నాశనం అయిపోతున్నారు. మనిషిలో నీతి లే లేదు గనక, నీతిమంతుడు లేడు గనక, నీతిమంతుడుగా ఉన్నవాడు మాత్రమే రక్షించబడతాడు. అయితే క్రీస్తు మనసు కలిగిన వాడు ఎటువంటి పాపము చేయడు, ఎవరికి అన్యాయం చేయడు. నేనైతేనండి నా కోసం చాలా చెప్పాలి సాక్ష్యం. ఒకరోజు ఇలాగే బిట్ బిట్లు పెడతాను, ఒక వీడియోస్ పెడతాను. చాలా ఘోరమైన పాపినండి.
సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు ఆయన దివిని విడిచి మానవ జన్మ ఎత్తకపోతే, ఆయన మార్గం చూపించకపోతే, శిష్యుల్ని తయారు చేయకపోతే, ఆ శిష్యుల ద్వారా ఇండియాకి థామస్ అయ్య గారి ద్వారా ఇండియాకి రాకపోతే, వారి ద్వారా అనేక రకాల శిష్యుల ద్వారా శిష్యుల ద్వారా నా ఇంటి ముందుకు కూడా సువార్త రాకపోతే, ఈ ప్రపంచంలో ఎంతోమంది నిజంగా తెలుసుకోలేకపోయేవారు. జైల్లో నా దగ్గరికి సువార్త వచ్చింది, దేవుని మాట వచ్చిందండి నా దగ్గరికి. ఆ మాటే నన్ను బ్రతికించింది. క్రీస్తు మనసు పొందుకున్నాను, నా జీవితమే మారిపోయింది. అపవాది మనసు నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియో మాట్లాడతాను.